టీడీపీలో గత 32 సంవత్సరాలుగా సేవలందించిన మాజీ కార్పొరేటర్ పితాని లక్ష్మీకుమారి కుటుంబరావు దంపతులు వారి అనుచరగణంతో సహా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. బుధవారం నగరంలోని విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణంలో గల ఎంపీ కార్యాలయంలో ఎంపీ సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరతరామ ఆధ్వర్యంలో వీరంతా వైసీపీలో చేరారు. వైఎస్ఆర్సీపీ నాయకులు, శెట్టి బలిజ సామాజిక వర్గ నాయకులు వాసంశెట్టి గంగాధర్రావు, కడియాల శ్రీనివాసుల సమక్షంలో పార్టీలో చేరిన పితాని దంపతులకు MP Bharat, RUDA chairman Routhu Suryaprakash Rao, BC JAC రాష్ట్ర చైర్మన్ మార్గాని నాగేశ్వరరావు, వైసీపీ నేతలు పాలక శ్రీను, వాసంశెట్టి గంగాధర్రావు తదితరులు పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పితాని దంపతులను మనస్ఫూర్తిగా అభినందించారు. ఈ సందర్భంగా ఎంపీ భరత్ మాట్లాడుతూ శెట్టిబలిజ గౌడ సామాజిక వర్గీయులలో ప్రముఖులైన పితాని కుటుంబారావు, ఆయన సతీమణి మాజీ కార్పొరేటర్ పితాని లక్ష్మీకుమారితో పాటు రమణమ్మ, చింతా సుబ్బాలక్ష్మి, షబీనా, నాగలక్ష్మి, రహ్మత్ ఉనిసా, హేమ, రాజేశ్వరి, జ్యోతి, పద్మ, సురేష్, నిర్మల, సత్యవతి తదితరులు వైసీపీలో చేరడం అభినందనీయమని అన్నారు. దాదాపు 3 దశాబ్దాలకు పైగా ఒక పార్టీ జెండా మోస్తున్న కార్యకర్తలకు సరైన గుర్తింపు ఇవ్వకుంటే ఎవరికైనా బాధాకరమే అన్నారు.
సార్ కొద్దిగా
ఏమండి ఎక్కువ
వచ్చారండి. వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి, పైకి వెళ్ళిపోండి, దగ్గరికి వెళ్ళిపోండి.
వెళ్ళిపోండి జాన్సన్ గారు, వెళ్ళిపోండి
ఏమండి
సార్. సార్ ముందు ఆవిడకి
ఎదరికి వెళ్ళకండి.
రండి రండి.
Made for each other.
కొద్దిగా వెనకలేదు, కొద్దిగా వెనక.
వెనకరండి స్వామి, వెనకరా.
ఫోటోకి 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 చంటి గారు కొద్దిగా ఎలా తిరగండి
కాదు
సార్.
చంటి గారు లైవ్ వెళ్ళిపోతుందండి, లైవ్ ఫోటో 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 ఫోటో. దాస్వామి వెనకరా. చంటిబాబు గారు అటే పండండి, చంటిబాబు గారు అటే పండండి. మీకు కూడా ఎంతో వెనకరా స్వామి, వెనకరా.
ఎలా చూడు.
ఫోటో తీయాలి, ఫోటో తీయన్న లాంగ్ ఫోటో.
ఫోటో ఎలా?
Okay sir.
రాజమహేంద్రవరంలో దా గణేష్ రారు. మహేంద్రవరము రెండో వార్డుకి సంబంధించి ప్రముఖ శెట్టిబలిజ నాయకులు దంపతులు ఎక్స్ కార్పొరేటర్ పితాని లక్ష్మి గారు, పితాని కుటుంబరావు గారు, వీరిద్దరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి పెద్దలు సమక్షంలో మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాశ్రావు గారు, అదేవిధంగా నాయకులు గంగాధర్ గారు, పాలికి శ్రీనివాస్ గారు, కడియాల సీను గారు, మరి కుడుపూడి చిట్టప్పయ్య గారి యొక్క తనయుడు భరత్, చైర్మన్ గారు నృత్యకళ చైర్మన్ గారు దృశ్యకళ మరి శైలజ గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు ప్రసాదుల హరి గారు, మానే దొరబాబు గారు, రాయుడు గణేష్ గారు, వాకచర్ల కృష్ణ గారు, మరి ముఖ్యంగా మా తండ్రి గారైన మార్గాని నాగేశ్వరరావు గారు, వీరి ఆధ్వర్యంలో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మరి పితాని కుటుంబరావు దంపతుల్ని, అదేవిధంగా వారి కార్యకర్తల్ని కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నాము. మరి పార్టీ యొక్క విజయానికి రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా ఆ రెండో వార్డు అనే కాకుండా మరి సామాజిక వర్గాన్ని, శెట్టిబలిజ గౌడ సామాజిక వర్గాన్ని ఎంతో ప్రభావితం చేస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, అదొకటే కాకుండా వీళ్ళు గతంలో కూడా ప్రతి ఓటర్తోనూ ఒక కుటుంబం కిందన కలిసిపోయే కలివిడితనము మరి లక్ష్మి గారికి ఉంది. మరి వీరంతా కూడా కింద స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చి మరి ప్రజల్లో మంచి గుర్తింపు చేసుకున్నారు. సుమారుగా 32 సంవత్సరాల పాటు మరి తెలుగుదేశం పార్టీలో సర్వీస్ చేశారు. మరి తగిన గుర్తింపు, గౌరవం దక్కకపోతే ఎవరికైనా బాధ కలుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు ఉన్న ప్రస్తుత రాజకీయాల్లో ఇవాళ రాజమహేంద్రవరంలో అభివృద్ధి పదంలో తీసుకుని వెళ్తా ఉన్నాం. పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా సంక్షేమ పథకాలు తెలుగుదేశం పార్టీ నాయకులైనా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైనా పేదరికం ఒక్కటే కొలమానం, అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నాము. మరి ఇంత ట్రాన్స్పరెంట్ వ్యవస్థ నాకు తెలిసి భారతదేశంలో ఎక్కడా కూడా జరగట్ల.
మరి దానికి ఆకర్షితులై ప్రభావితం చేసే విధంగా వీరు పనిచేయాలని మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క విజయానికి ప్రత్యేకించి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు కూడా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. ప్రముఖ డాక్టర్, ఊపిరితిత్తుల డాక్టర్, మరి ఎన్నో వేల ప్రాణాలు కాపాడిన వ్యక్తి. మరి ఎలాంటి రాజకీయాల్లో ఈ టైప్ వ్యవస్థలో కూడా మార్పు రావాల్సిన అవసరం ఉంది. సో ఖచ్చితంగా educated people, educated youngsters with good ఫెయిత్తో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వీరిని మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తాం.
శుభపరిణామం. మా చెల్లెమ్మ పితాని లక్ష్మీకుమారి, అలాగే మరి బావగారు పితాని కుటుంబరావు గారు ఇద్దరు ఎప్పుడు అంటారు, అన్నయ్య నన్ను ఎప్పుడు తీసుకెళ్తావు పార్టీలోకి అని. ఎంచేతనంటే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతాలు బడుగు బలహీన వర్గాలకి 72 సంవత్సరాల తర్వాత మార్గాని భరతరామ్ గారు ఈ రాజమండ్రి చరిత్రాత్మకమైన పట్టణంలో ఒక పార్లమెంట్ సభ్యుడు అవ్వడమే ఒక చరిత్ర. అది ఈ రాజమండ్రి చరిత్రలో, పార్లమెంట్ చరిత్రలో ఒక పేజీ లిఖించదగ్గ అటువంటిది ఇవాళ యంగ్ అండ్ డైనమిక్గా నాయకత్వం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అయితే నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ అని చెప్పే దమ్మున్న నాయకుడి యొక్క పరిపాలనలో, అలాగే భరత్ గారి యొక్క అభివృద్ధిని చూసి ఆకర్షితులయ్యి మరి ఇవాళ మా చెల్లెమ్మ రావడం నిజంగా రెండో వార్డులో అయితే మరి అక్కడ ఉన్నటువంటి మాజీ కార్పొరేటర్లో మన మానే దొరబాబు గారు కానీ, అలాగే రాయుడు గణేష్ గారు కానివ్వండి, మిగతా పెద్దలు కానీ, రేపు వారు వన్ సైడే, అటు సైడు 80-90% ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్కి వస్తాయని చెప్పి నాకున్న అనుభవంలో సంపూర్ణంగా చెప్పగలుగుతున్నాను. వాళ్ళిద్దరికీ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తాను. జై జగన్. సెలవు.
ఎందువల్లంటే నాకు బాగా ఆప్తులు వీళ్ళందరూ కూడా. అప్పటి నుంచి కూడా నాకు తోడుగా ఇప్పుడు నీడగా ఉండేవారు. రీసెంట్గా నెల రోజుల క్రితం కూడా పిల్లి బోస్ గారు స్వయంగా ఇంటికి వెళ్ళి ఆహ్వానించడం కూడా జరిగింది. అయితే ఒకటైతే ఏంటంటే వాళ్ళు ఒకటే అన్నారు, భరత్ గారు ఇక్కడ డెవలప్మెంట్ చేస్తున్నారు, ఈ భరత్ గారు ఆధ్వర్యంలో వస్తే భవిష్యత్తు బాగుంటుంది. మా ఇంట్లో ఇద్దరు కుర్రోళ్ళు ఉన్నారు, ఆ ఇద్దరు కుర్రోళ్ళు కాకుండా అలాగే రాజమండ్రిలో ఉన్న యువత అంతా కూడా భవిష్యత్తు బాగోలంటే చదువుకున్న యువకుని రాజకీయాలు తీసుకురావాలని ఒక కంకణంతో ఈ రోజున మన భరత్ గారి ఆధ్వర్యంలో, మరి ముఖ్యంగా నాగేశ్వర గారి ఆధ్వర్యంలో, మన రౌసూర్ ప్రకాష్ గారి ఆధ్వర్యంలో జాయిన్ అయినందుకు మా సోదరికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు, శుభాభినందనలు. రేపు రెండో వార్డే కాదు, ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాల్లో కూడా వీళ్ళకి మంచి పట్టున్న నాయకులు ఇద్దరు భార్యాభర్తలు, వీళ్ళందరూ కూడా ఈ పార్టీ కోసం 24 గంటలు కూడా కృషి చేస్తారని, మరి ముఖ్యంగా మా సోదరులందరూ కూడా, మా సోదరులందరూ కూడా ఈ యొక్క అందరూ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు, అభినందనలు కూడా తెలియజేస్తాను.
32 సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీలో ఉండి జెండాలు మోయించుకుంటమే కానీ పదవులు ఇచ్చిన పాపాన్ని పోలేదు. వాళ్ళు సరైనటువంటి గుర్తింపు ఇవ్వలేదు. మా పట్ల, మా కమ్యూనిటీ పట్ల చాలా మరి అసహనంగా మాట్లాడటం అది భరించలేకే ఇవాళ మరి ఆ దంపతులు ఇరువురు కూడా ఇవాళ వైఎస్ఆర్ పార్టీలోకి రావటం జరుగుతుంది. ఇవాళ ప్రత్యేకించి మరి భరత్ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి, జగనన్న గారి ద్వారా జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి ఇవాళ మీరందరూ కూడా మరి వైఎస్ఆర్ పార్టీలోకి రావడానికి ప్రధాన కారణం ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి. దయచేసి ఒక్కడే గుర్తుంచుకోండి, ఎవరు ఎన్ని సంవత్సరాలు సీనియారిటీ ఉన్నప్పటికీ కూడా ఇవాళ మనల్ని గౌరవించే దగ్గర మనం ఉండాలి తప్ప మనల్ని అగౌరవపరిచే దగ్గర మాత్రం ఉండకండి అని మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. రేపు రాబోయే రోజుల్లో మంచి మెజారిటీతో భరత్ గారిని గెలిపించాలి. Thank you.
తర్వాత.
ఈరోజు చాలా శుభదినం, మంచి రోజు. ఈరోజు ఈ కార్యక్రమంలో జాయిన్ అవటం వీళ్ళందరి సమక్షంలో నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు 32 సంవత్సరాల నుంచి చేసిన ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వలేదు. నేను కింద స్థాయి నుంచి పైకి వచ్చాను. ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వలేదు. సరే, నన్ను అవమానపరిచారు. నన్ను చాలా విధాలుగా ఒక పియ్యలతోటి ఎవరితోటి అవమానపరిచారు. ఒక భవిష్యత్తు కార్యక్రమం జరిగినప్పుడు పెద్ద రంకులు వేశాడు వాసుబాబు గారు. ఎలాగని నన్ను పియ్య అన్నాడు. నన్ను నేను వెళుతుంటేనా నువ్వు ఆగమ్మా, నువ్వు వెళ్ళిపోతావేంటంటే, నా వాటిలో నేను నడకపోతే ఎవరు నడుపుతారు, నువ్వు వెళ్ళిపోతావేంటే ఆగమ్మా అంటారు. అదేంటయ్యా ఎప్పుడు ఎక్కడ జరిగినా సరే నన్నే అడుగుతావేంటి, నన్ను టార్గెట్ చేస్తావేంటి, నువ్వు నన్నే అడుగుతావేంటయ్యా బాబు అని అంటే ఒక్కసారి ఆ వాసుబాబు గారు ఆగిపోయి పెద్ద కేకేసి, ఏ వెళ్ళిపోమంటావా వార్డులోంచి, ఏ అలా మాట్లాడతావా నువ్వు అని అడిగాడండి ఆయన. ఫస్ట్ సారి నేను అలా ఆవిడ గెలవని క్రితం 4 రోజులు ఉందని వెళ్ళి స్వీట్ అట్టుకుని వెళ్తే పిల్లోడు జ్వరం పైన ఉంది, మీరు వెళ్ళిపోండి ఇంటికని అన్నాడండి ఆయన.
పార్టీలో చేరడానికి ప్రధాన కారణం ఏంటి చెప్పండి?
ఈ పార్టీలో ప్రధాన కారణం ఏమిటంటేనండి, ఈరోజు భరత్ బాబు గారు 50 సంవత్సరాల నుంచి చేయలేని అభివృద్ధి ఎవరో చేయలేదండి. ఏ ఎంపీ కూడా చేయలేదండి, ఏ ఎంపీ కూడా చేయలేదండి, చేయలేదు, చేయలేరు కూడా. అలాంటిది ఈరోజు ఈ భరత్ బాబు గారు చేసి చూపించారండి. ఈయన మనం గెలిపించుకుంటే ఇంకా ఎన్నో ఎన్నో కోట్లు తీసుకొచ్చాడండి ఆయన, ఎన్నో కోట్లు అండి. ఏమంటే చేశారండి. ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి, ఇన్ని సంవత్సరాల నుంచి నేను అందులో నుంచి వచ్చిందండి. వాళ్ళ అనుభవం ఏంటో నాకు తెలుసండి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసింది చేశారండి, ఆయన చేసింది చేశారు, ఈయన చేసింది చేశారండి. ఎవరిని విమర్శించక్కర్లేదండి, ఎవరో తగ్గదు వాళ్ళు చేశారండి. ఒక నాయకుడు ఒక నాయకుడు విమర్శించక్కర్లేదండి. కాదంటే కొన్ని పరిస్థితుల వల్ల నిత్యావసరాలు పెరగచ్చు, కరెంటు బిల్లులు పెరగచ్చు, అవి మళ్ళీ మళ్ళీ తగ్గుతాయి. దానికేముంది? ఎవరు చేయలేదు పథకాలు, ఎవరు చేయలేదు. నా హయాంలో చూశాను, వాళ్ళు చేశారు, ఏడో చేశారు, ఏడో చేశారు. ఏ రోజు భర్త బాబు గారిని ఎవరు ఏమంటారు సరిపోరండి. ఎందుకంటారండి? ఎందుకు విమర్శిస్తున్నారు? అందరూ విమర్శిస్తారు, ఎందుకు విమర్శిస్తారు అసలైనా? ఆ కాలేజీ ఎవరికండి అండి? ఆ కాలేజీ నా భరత్ బాబుకు ఉందండి, నా భరత్ బాబుకు ఉందా కాలేజ్ అండి. ఏమంటే ఎన్ని కోట్లు అండి ఫ్లైఓవరు, ఎన్ని కోట్లు అండి ఫ్లైఓవరు, మరి రైల్వే స్టేషన్ అండి, మరి ఇక్కడ విమానాశ్రయం అండి, పార్కులు అండి, ఇంకా చేయబోయే వాళ్ళు ఉన్నాయండి. ఎన్నింటికో నాన్న చేశారండి. ఇలాంటి అభివృద్ధి ఎవరు చేశారండి? ఓర్చుకోలేకపోతున్నారండి వాళ్ళు.
చేసి చూపించండి. మీ కుటుంబంలో చాలా జరిగినాయి, నేను ఒక్కటి అడిగితే చేసి పెట్టలేదు. మీరు మీ కుటుంబంలో చాలా జరిగినాయి, నేను ఒక్కటి అడిగితే చేసి పెట్టలేదు.
ఇగో మీ అక్క కూడా వచ్చింది, మీ అక్క
ఇప్పుడు పార్టీ ముఖ్యం కాదండి, నాకు ఆత్మాభిమానం ముఖ్యం, ఆత్మగౌరవం ముఖ్యం. నన్ను చాలా కించపరిచారు రాడి సతీష్ అన్నయ్య, అలాగే దొరబాబు గారు, అలాగే ఇక్కడ జాన్సన్ గారు, ఇలాగ మొత్తం ఇంతమంది నాయకులు ఉన్నారండి. పేర్లు ఇప్పుడు చెప్పలేని టైం కూడా మీకు చాలదు. నా కార్యకర్తలు ఉన్నారండి, వెన్నంటే ఉన్నవాళ్ళు. నేను అందరికీ పని చేశానండి. అలాగే ఇప్పుడు భరత్ బాబు గారితో మొత్తం ఈ వార్డనే కాదు, నాకు 10 వార్డులు బాగా టచ్ ఉన్నాయి. నేను సోషల్ వర్క్గా చేసినప్పుడు 10 వార్డులు బాగా టచ్ ఉన్నాయి. స్వచ్ఛంద సంస్థలో చేసినప్పుడు నేను ఏ వార్డు వెళ్ళినా సరే ఈ భరత్ బాబు గారు గెలిపించాలని భరత్ బాబు గారిని మేము అందరం కూడా కృషి చేస్తామండి. మేము ఆయన వెళ్ళినట్టు మొత్తం నాయకులందరూ కలిసి ఆయన వెళ్ళినట్టు ఉంటామండి. ఇవాళ మెయిన్ కాదండి, వ్యక్తిత్వం ముఖ్యమండి, మానవత్వం ముఖ్యమండి, మనసు ముఖ్యమండి. నీ మనసు ఏది చెప్తే వచ్చాయి. జై భరత్, జై జై భరత్, చిరకాలంగా వర్ధిల్లాలి భరత్.
ఆయన చెప్తారంట రెండు ముక్కలు.
నాకంటే టైం చాలదు.
ఇంకానా
నేను చేసి అన్నీ ఒరిజినలే.
చెప్పండి అమ్మా, చెప్పండి.
సార్, నా పేరు పితాని కుటుంబరావు. 32 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను. 5 సంవత్సరాలు అంతకుముందు విద్యార్థి నాయకుడిగా ఉన్నాను. ఇలాంటి అనుభవాలు ఎన్నో ఉన్నాయి నాకు. కానీ తెలుగుదేశం పార్టీలోకి రావడానికి ప్రత్యేక కారణం గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. ఎందుకంటే నా సర్వీస్ని చూసి బుచ్చయ్య చౌదరి గారు ఆహ్వానించారు. ఆహ్వానించి నాకు కార్పొరేటర్ సీట్ ఇచ్చారు. గెలిపించడానికి గల కారణం బుచ్చయ్య చౌదరి గారు. కాబట్టి ఆ కృతజ్ఞతతోటే నేను ఆయన కార్యక్రమాలకు వెళ్ళడం, లేదంటే ఫ్లెక్సీలు వేసినప్పుడు ఆయన ఫోటో వేయడం జరిగింది. ఆ వేసిన పాపానికి నన్ను ఎన్నో రకాలుగా అవమానించారు, ఎన్నో రకాలుగా హరాస్మెంట్ చేశారు ఆదిరెడ్డి వారు. కానీ నేను కృతజ్ఞతతో చేస్తానని నాకు అభిమానం ఉండి ఆయన అంటే నాకు కార్పొరేటర్ సీట్ ఇచ్చాడని చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంతో, ఆ దురుద్దేశంతో నన్ను పక్కన పెట్టడం, నాకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం, నా మీద హెరాస్మెంట్ చేయడం, నాకు సరైన గుర్తింపు ఇవ్వకపోవడం జరిగింది.
హరాస్మెంట్ అంటే ఏం చేసి?
అంతకుముందు నిజంగా చాలా ఒక వెలుగు వెలుగున వాళ్ళం మేము. బుచ్చయ్య చౌదరి గారు ఉండగా నిజంగా ఎన్నో కార్యక్రమాలు చేసాం, ఎంతో అభివృద్ధి చేసాం.
ఎన్ని ఇబ్బందులు పడాడు చెప్పు.
కార్పొరేట్గా గెలిపించినందుకు ఆయన కూడా తగిన గౌరవం, గుర్తింపు లభించేలా చేసాం. మా వాటిలో ఆయనకి ఎటువంటి అగౌరవ పరచలేదు. పోతే ఇలాంటి పరిస్థితులు మనం తట్టుకోలేకే మనం వైసీపీలోకి రావడం వచ్చింది. ఎందుకంటే నా వార్డులో నా కింద పనిచేసే కుర్రోళ్ళని గ్రూపులు తయారు చేసి, 3 గ్రూపులు తయారు చేసి ఇవాళ వార్డుని అస్తవ్యస్తం చేశారు వాళ్ళే, ఆదిరెడ్డి వాళ్ళే.
భర్త గారు పని చూసి వచ్చాం.
ఎంత దారుణం అంటే నిజంగా ఎన్నోసార్లు చెప్పడం జరిగింది, కూర్చోబెట్టి మాట్లాడండి, ఎవరు తప్పు ఏంటో తేలిపోద్దని. అంటే ఎక్కించింది ఆయన, గ్రూప్ తయారు చేసింది ఆయన, ఇన్ని రకాలుగా చేసిన ఆయన ఇవాళ మాకు పోయేది ఏం లేదు, పోయేది పార్టీ వాళ్ళ పార్టీ, వాళ్ళ నాశనం వాళ్ళే కోరుకుంటున్నారు. రేపు త్వరలో జరగబోయేది కూడా అదే. కాబట్టి నేను ఇవాళ వైసీపీలోకి రావడానికి గల కారణం ఏంటంటే భరత్ గారు ఒక్కడు ఆలోచించడం ముందే, ఇంతకుముందు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఎంపీ అయ్యారు, ఆ తర్వాత మురళీమోహన్ గారు అయ్యారు. ఈ ఫ్లైఓవర్ కోసం ఎన్నోసార్లు కొబ్బరికాయలు కొట్టడం చేయడం, శంకుస్థాపన చేయడం జరిగింది. ఎవరైనా నెరవేర్చగలిగారా? ఇవాళ నిజంగా మోరంపూడి జంక్షన్లో ఎన్నో ప్రాణాలు బలైపోయింది నిజంగా యాక్సిడెంట్లు అయ్యి. అలాంటిది ఇవాళ భరతరామ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఫ్లైఓవర్ నిర్మిస్తున్నారంటే గర్వకారణం ఒక విధంగా రాజమండ్రికి. ఎవరు చేయలేని పని ఆయన చేస్తున్నారు. అలాగే రాజమండ్రి చుట్టుపక్కల దండి మార్చ్ కానీ, హ్యాపీ స్ట్రీట్ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే లాలచర్లు ఉన్న పార్క్ డెవలప్మెంట్ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చేశారు. ఏ ఎంపీ కూడా ఇంతవరకు చేసిన దాఖలాలు లేవు. అదొకటి నన్ను ఇన్స్పైర్ అయిన దానికి కాబట్టి నేను కూడా రావడం గల కారణం అది. పోతే ఇక్కడ ఇంకో విషయం ఉంది. నా మ్యారేజ్, మా అబ్బాయి గారి మ్యారేజ్కి మన భరతరామ గారితో పాటు అందరినీ ఆహ్వానించాను, అన్ని పార్టీలను ఆహ్వానించాను. ఆహ్వానిస్తే భరతరామ గారు వచ్చినందుకే వాళ్ళ పిఏ చేత మాటలు అనిపించారు ఆయన్ని. నేను ఒకటి అన్నాను, అంటే పార్టీకి పెళ్ళిళ్ళకి లింక్ పెడుతున్నారా లేకపోతే మీ వాసుబాబు గారు చెప్పన్నారని కూడా నాయుడు అనేవాడిని నేను రివర్స్ అయ్యి కేకలేయడం జరిగింది. ఏదో పెళ్ళికి వస్తే తప్పు, ఇతర నాయకులు పెళ్ళికి వస్తే తప్పు, లేకపోతే ఏదైనా ఫంక్షన్కి వెళ్తే తప్పు అని ఏంటిది? ఇది ఎక్కడైనా ఏ రాజకీయ చరిత్రలైనా ఉందా ఇంత దారుణమైన పరిస్థితి? నెక్స్ట్ బోస్ గారు కూడా వచ్చారు, పిల్లి బోస్ గారు కూడా మా ఇంటికి వచ్చారు. ఎందుకు వచ్చారు?
పార్టీకి మీరు ఎలా కష్టపడతారో చెప్పండి, కృషి చేస్తారు.
పార్టీ కోసం కష్టపడతాం. ఆల్రెడీ గతంలో కూడా ఎన్నో కార్యక్రమాల్లో ఎంతో అభివృద్ధి చేసాం. మా వార్డులో కూడా 15 కోట్ల రూపాయలు అభివృద్ధి చేసాం. అలాగే మన పార్టీ కాదండి, అక్కడ పదవి కాదు, నిరంతరం పనిచేసే వ్యక్తులు మేము. ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ గెలవడానికి, భరతరామ గారు గెలవడానికి కృషి చేస్తాం, వాళ్ళ గెలుపుకి కృషి చేస్తాం, ఎన్ని వార్డులైనా తిరుగుతాం, వారి కోసం ప్రచారం చేస్తాం.
వైఎస్ఆర్సీపీకి ఎలా కష్టపడతారు?
అలాగే మా తోటి కార్పొరేటర్లు కూడా చాలామంది అసంతృప్తితో ఉన్నారు, బాధతో ఉన్నారు. కార్పొరేటర్లను కూడా అవగౌరవపరిచర్యల్లో కార్పొరేటర్లను కూడా లెక్క చేయలేదు, సీనియర్ నాయకులను కూడా లెక్క చేయలేదు, వీళ్ళెవరిని కూడా లెక్క చేయకుండా వీళ్ళ పందాలు వీళ్ళు వెళ్ళిపోతున్నారు. కాబట్టి దానికి తగిన మూల్యం త్వరలో చెల్లించుకుంటారు. చిట్టుబలిజ కులస్తులు అంటేనేమో వీరికి చాలా ఇది, ఎక్కడ చూసినా మా చిట్టుబలిజ వాటిలోనే కుంపటి పెట్టారు. ఎంత దారుణం అంటే నిజంగానా, అంటే చెట్టుబలిజీలు అంటే కనీసం ఇంత చిన్న చూపు, ఇంత అవహేళనగా మా విషయంలోనే మాట్లాడుతున్నారంటే మరి ఉన్న వాళ్ళ విషయం ఎందుకు మాట్లాడతలేదు? అది కూడా ఆలోచన చేయాలి. కాబట్టి రేపు పొద్దున్న చెట్టు బలిజీలు కూడా ఒకటి చెప్పదలుచుకున్నాను నేను. చెట్టు బలిజ గౌడ్ అనేవారు ఎవరైనా సరే నిజంగా మేము పడ్డాం బాధలు కాబట్టి మేము చెప్పగలుగుతున్నాం. రేపు తెలుసున్న వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళకి ఓటేయరు. నిజంగా ఓటు వేయకూడదనే చెప్తున్నాను నేను నిజంగా. అంటే అంత ఎరసమెంట్ పడ్డాం, అన్ని బాధలు పడ్డాం కాబట్టి ఈ రోజు ఇక్కడ చెప్పగలుగుతాం. నేను బ్లైండ్ చేయడానికి వచ్చి చెప్పట్లేదు, లేకపోతే నాకేదో ఫీడ్బ్యాక్ వచ్చేద్దని చెప్పట్లేదు. నేను ఇలా జరిగిన వాస్తవాలు యథార్థంగా చెప్పగలుగుతున్నాను. ఇది కాదు తప్పు అంటే నేను మాట్లాడింది ఎక్కడ ప్రమాణకం చేయడానికైనా నేను సిద్ధమే.
ఓకే, చాలండి, సరిపోతుంది.